అందరికీ హాయ్ అండి. మార్నింగ్ తీయలేదు, కాకపోతే మధ్యాహ్నం 2 గంటల నుంచి తీస్తున్నానండి వీడియో. ఇంకా మా స్వీటీ చూసారా, తను వచ్చారని ఎలాగ ఆడుతుందో కింద పడుకొని ఇంకా తనతోని అలాగే ఆడుతూ ఉంటుందండి. మళ్ళీ దెబ్బ అంటే ఎంత భయం అనుకున్నారు, ఎలా వెటకారంగా ఎలాగన్నా సరే కళ్ళు మూసేస్తుంది. అదిగోండి చూసారా, అది చాలా భయం. ఇంకా తను స్వీటీ వంటగదిలోకి వెళ్తుంటే అది ఎలా చూస్తుంది చూడండి, ఏం చేస్తున్నారో ఏంటని. మళ్ళీ లోపలికి వచ్చారు కదా, ఎందుకు తను భోజనం పెడుతున్నారు అన్నమాట అండి. తను బయట నుంచి వంట చేయలేదు ఇంట్లోని, ఇంకా బయట నుంచి తీసుకొచ్చారండి. ఏంటంటే బిర్యానీ, మటన్ బిర్యానీ పట్టుకొచ్చారు. ఇంకా అది పెట్టడానికని చూస్తున్నారు. కాకపోతే స్వీటీ చూసారా, అది అటు ఇటు చూస్తుంది. మటన్ బిర్యానీ గోంగూర కర్రీ కానీ చాలా బాగుంటుంది. మటన్ బిర్యానీ బాగుంది, కాకపోతే నాకు ఆ గోంగూర ఉంది చూసారా, అది మాత్రం కొంచెం టేస్ట్ నచ్చలేదు. ఇంకా మేము చేస్తాం, మా స్వీటీ కూడా భోజనం చేసేస్తుంది అది కూడాను. అందరూ ఈ మధ్య సరిగ్గా ఉండట్లేదు కదా, ఏది పెడితే అదే తింటుంది. ఇంకా మళ్ళీ నాకు తగ్గింది అనుకోండి ఇంక మామూలే, మళ్ళీ నన్నే తినిపించమంటది. తగ్గే వరకే అది తింటుంది అన్నమాట అండి. అవి ఇప్పటికే అడుగుతుంది తినిపించమని, కానీ తినిపించడానికి అవదమ్మా అని అంటే చేయి వేలు దగ్గర పెడితే చాలండి, అది సైడ్కి వెళ్ళిపోతుంది. మా స్వీటీకి అంత చిరాకు వేస్తుంది అన్నమాట నా వేలు చూస్తే. కదే కొట్టి చూపిస్తేనా ఇంకా చిరాకు పడుతుంది అండి. మీరు కూడా అలాగే చిరాకు పడతారని చూపించట్లేదు, ఈసారి చూపిస్తాను చూడండి. చాలా డ్యామేజ్ అయిపోయింది. ఇంకా స్వీటీ వచ్చి పడుకొని చూస్తుంది. అదిగోండి చూసారా, ఇంకా తను మొక్కలకి వాటర్ వేసి వస్తానని పైకి వెళ్ళారు. ఇంకా మధ్యాహ్నం 4 5 అయిందండి, 5:30 అయింది. ఇంకప్పుడు మేము హాస్పిటల్కి వెళ్తున్నాము. అంటే నాకు మళ్ళీ రమ్మన్నారు హాస్పిటల్లో, అంటే ఎలా ఉందో ఏంటని చూడడానికని. వీళ్ళ కోసమని హాస్పిటల్లో నన్ను దింపేసి తను వెళ్ళారండి. ఎందుకంటే తనకి పేషెంట్లు గట్రా ఫోన్ చేస్తున్నారు రమ్మని, ఇంకా అందుకనే తను వెళ్ళిపోయారు. సర్లే డాక్టర్ గారు కూడా రాలేదు, ఇంకా నువ్వు వచ్చాక ఫోన్ చేస్తానని ఇంక తను వెళ్ళమన్నాను. వచ్చే వరకు నేను ఇంకా అలాగా కొంచెం వీడియో తీస్తున్నాను, ఖాళీ లేదు చూసారా చాలామంది. కానీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం డాక్టర్స్ నేను, వాళ్ళ మదర్ కానీ వాళ్ళ ఫాదరు, ఇంకా తను అదే నాకు చూసే డాక్టర్ వాళ్ళ బ్రదరు, అందరూ చాలా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మొత్తం డాక్టర్సే. ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ చూసారా. కానీ చాలా బాగా చూస్తున్నారులేండి, కేర్గా చాలా బాగా చూస్తున్నారు. ఫుల్గా జనం కూడా అలాగే ఉంటున్నారులేండి, బాగా చూస్తేనే కదా. ఇంకా అక్కడి నుంచి బయలుదేరేసరికి చాలా టైం అయింది. అంటే తను ఈయన రావడం లేట్ అయిపోయింది. ఇంకా తను వచ్చిన తర్వాత వెంటనే డాక్టర్ గారు చూశారు. ఇంకా చూసిన వెంటనే బయలుదేరి వచ్చేసాము. ఇంక తనకి ఖాళీ లేదులేండి, అందుకే లేటుగా వచ్చారన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటికాడ దింపేస్తానన్నారు. ఎందుకంటే మళ్ళీ మా ఇంటికి వెళ్ళాలంటే కొంచెం దూరం కదా, ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటికి అయితే కొంచెం దగ్గర. ఇంకా అందుకే అపార్ట్మెంట్ దగ్గర దింపేస్తాను, మళ్ళీ నైట్ వెళ్ళేటప్పుడు వచ్చి తీసుకెళ్తానని చెప్పి ఇదిగోండి లక్ష్మి వాళ్ళ ఇంట్లో దింపేశారు. ఆవిడ వాళ్ళ ఎదురింటి ఆవిడ మాట అండి, ఆవిడ కూర్చుంది కదా. ఇంకా తను మిషన్ అదే లక్ష్మీ ప్రియ, అదే ప్రియ వాళ్ళు లేరు, ఇంకా లక్ష్మి ఒకరితో ఉంది.
ఇంకా తను టిఫిన్ ఏదన్నా చేస్తానని అన్నది, ఇంకా చేయలేదండి. చికెన్ బిర్యానీ ఏదో పట్టుకొచ్చింది, చికెన్ బిర్యానీ పట్టుకొచ్చింది. ఇంకా తినేసి జ్యూస్ కూడా తెస్తే తాగేసి మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యాము. ఇక్కడ ఆవు చూసారా? నాకు ఆవు ఎక్కడికి వెళ్ళినా సరే భలే కనిపిస్తాయి దారిలో ఆవులు. అందులో బయట ఉంటాయి కదా రోడ్డు మీద ఆవులన్నీ. ఇంకా చూసానంటే కంపల్సరీ తీయాలనిపిస్తుంది ఆవుల్ని. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి మా స్వీటీ చూడండి ఓ కంగారు పడిపోతుంది. ఇంకా తను నా వేలు చూపించమని అడుగుతుందండి. దాని కంగారు చూసారా? మధ్యాహ్నం వెళ్ళేటప్పుడు వేలు చూపించడానికని వెళ్తున్నామమ్మా, కొట్టు మార్చడానికని నేను చెప్పాను కదా, అందుకనే అది చూడండి ఇంటికి వచ్చేసరికి కవర్ మొత్తం లాగేసి కట్ చేసి పడేసింది ముక్కల కింద. అదొకటి నయం లేండి, చింపుద్ది కానీ తినదేయండి, అవి చింపేసి వదిలేస్తుంది. ఇంకా నైట్ చాలా టైం అయిపోయింది, 11 అయింది. ఇంకా అప్పుడు దానికి అన్నం పెట్టారన్నమాట తను. ఇంకా తనే పెడుతున్నారు కదా అన్నం అదిని. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అది కూడా భోంచేసింది.